అక్షర గదిలో కూర్చున్న తన అత్తగారు సుమతి దగ్గరికి వెళ్ళి అత్తగారితో, అత్తయ్యా, వంట చేశాను, భోజనం చేద్దాం రండి. ఏం కూర చేశావు? పప్పు టమేటా చేసిన కూర అత్తయ్యా, చాలా రుచిగా ఉంది, తిందుర్రండి. అంటే ఈరోజు కూడా chicken లేదా? అక్కడ కోళ్లకి బర్డ్ ఫ్లూ వచ్చి చచ్చిపోతున్నాయంట. మీరేమో ఇక్కడ chicken కావాలని నన్ను చంపుతున్నారు. నీకు అర్థమవుతుందో లేదో గాని నేను మాత్రం chicken తినకపోతే చచ్చిపోయేలాగున్నాను. కొన్ని రోజులే కదత్తయ్యా, తర్వాత మీ ఇష్టం వచ్చినట్లు తినండి. పోమ్మా, నాకేం వద్దులే, నువ్వే తిను ఆ పప్పు టమాటా. పప్పు టమాటా బ్యాచ్. ఏంటత్తయ్యా ఏదో అన్నారు? ఆ ఏమన్నానమ్మా, పప్పు టమాటానే కలుపుకొని తింటే బావుంటుంది, అదేదో నువ్వే తిను అని అంటున్నాను. ఎల్లు, కాసేపు నన్ను ప్రశాంతంగా వదిలిపెట్టమ్మా అని అత్తగారు అనడంతో కోడలు అక్షర అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అత్తగారేమో తన మనసులో, ఈరోజు ఏదైనా సరే chicken తినాల్సిందే, ఫారం కోడి కాకపోతే నాటుకోడైనా తింటాను. ఇప్పుడు నాటుకోడికి డిమాండ్ బాగా ఉంది, అయినా పర్లేదు ఈరోజు నాటుకోడిని తినాల్సిందే అని అనుకుని నాటుకోళ్లు అమ్మే రంగా ఇంటి దగ్గరికి వెళ్తుంది.
ఏం కావాలమ్మా? ఏ కోడి కావాలి? ఎన్ని కేజీలు కావాలేంటి?
ఆ కేజీ కోడెంత బాబు?
కేజీ తూకం పడే కోడి కేవలం 700 రూపాయలు మాత్రమే. అది కూడా మొదటిసారి నా దగ్గర కొనడానికి వచ్చారు కాబట్టి మీకే.
రంగా 700 చెప్పడంతో అత్తగారు ఆశ్చర్యపోతుంది. ఇదిగో చూడు బాబు, నా దగ్గర 400 రూపాయలు మాత్రమే ఉన్నాయి. నువ్వు దాన్నిస్తే తీసుకెళ్తా, లేదంటే సాయంత్రం వచ్చి దొంగతనంగా తీసుకెళ్తా.
ఏంటమ్మా అలా మాట్లాడుతున్నారు? దొంగతనంగా తీసుకెళ్తారా? ఏది నా కోళ్ళ మీద చేయేసి చూపించండి, చూస్తాను.
సరే చూపించమంటావా? నా సంగతి నీకు తెలీదు. నేనొక మాట అన్నానంటే ఖచ్చితంగా దాన్ని నిలబెట్టుకుంటాను. 400కిస్తావా, లేదంటే సాయంత్రం దొంగతనానికి రమ్మంటావా?
ఏంటమ్మా బెదిరిస్తున్నారా? సరే, సాయంత్రమే రండి, నేను చూసుకుంటాను.
సరే అయితే బెదిరించడం లేదు, నేను ఉన్నదే చెప్తున్నాను, వెళ్తున్నా మరి అని అక్కడి నుంచి వెళ్తూ ఉండగా రంగా తన మనసులో
ఏంటో కొంచెం విచిత్రంగానే ఉంది. ఎందుకన్నా మంచిది, ఏమతో మనకెందుకు గొడవ, మన జాగ్రత్తలో మనం ఉంటే అంతే మంచిది.
అని అనుకుని వెళ్ళిపోయే సుమతిని పిలుస్తాడు. సుమతి వెనక్కి తిరిగి వస్తుంది. రంగా 400 రూపాయలు తీసుకొని ఆమెకు కోడిని ఇస్తాడు. అత్తగారు ఆ కోడిని తీసుకుని ఇంటికెళ్తూ, 700 రూపాయల కోడిని 400 రూపాయలకే కొన్నాను, 300 లాభం. అబ్బా, ఇప్పుడు దీన్ని బాగా కాల్చి మసాలా పెట్టి వండుకొని తింటే అబ్బబ్బబ్బా చాలా బాగుంటుంది అని అనుకొని సుమతి చాలా హడావిడిగా వెళ్ళి నాటుకోడిని కాలుస్తూ ఉంటుంది. ఆ వాసనంతా ఇంట్లోకి వస్తూ ఉండగా ఆ కోడలు అక్షర, అబ్బా, ఎక్కడి నుంచి వస్తుంది? ఛీ, ఈ పాడు కంపు నేను అస్సలు భరించలేకపోతున్నాను. ఏందబ్బా ఇది, ఎక్కడి నుంచి వస్తుంది? పెరట్లో నుంచి వస్తున్నట్టుందే అని అనుకొని పెరట్లోకి వెళ్ళి చూస్తుంది. అక్కడేమో అత్తగారు మంట వేసి ఆ కోడిని కాలుస్తూ ఉండడం చూసి చాలా కోపంగా, అత్తయ్య, కోళ్లకు రోగం వచ్చి చచ్చిపోతున్నాయని చెప్పాను కదా, ఏ చచ్చిన కోడిని తీసుకొచ్చి కాలుస్తున్నారు? లేనిపోని రోగాలు తెచ్చుకుంటారా ఏంటత్తయ్య మీరు వాటిని తిని? నువ్వేమీ కంగారు పడద్దు, ఇది చచ్చిపోయిన కోడేం కాదు, బతికున్న కోడినే. పైగా నాటుకోడి, ఫారం కోడేం కాదు. ఆ మాటలకు అక్షర చాలా కోపంగా వెళ్ళిపోతుంది. ఇక అత్తగారు ఆ కోడిని కోసుకొని వంట చేసుకుంటారు. ఇక భోజనానికి కూర్చుంటారు. అత్తగారు ఆ కోడిని తింటూ ఉంటే చాలా విచిత్రంగా అనిపిస్తుంది అక్షరకు. అత్తయ్య, చిన్నగా తినండి, ఆ కోడేం పారిపోదు. నాకు తెలుసులేవే కోడలి పిల్ల, ఇది అసలు ఎంత కమ్మగా ఉందో తెలుసా? అబ్బా, నువ్వు తిన్నావంటే రోజు నాన్ వెజ్ కావాలి, నాన్ వెజ్ కావాలని అడుగుతావే, అంత బాగా చేశాను వంట. నేను అస్సలు నాన్ వెజ్ తిననత్తయ్యా, నాకస్సలు నచ్చదని మీకు తెలుసు కదా. ఇంకా మీకోసమని చచ్చినట్టు అప్పుడప్పుడు ముక్కు మూసుకొని ఆ నాన్ వెజ్ వండేదాన్ని. నీకు ఆ అదృష్టం లేదులేవే కోడలి పిల్ల, నువ్వు పప్పు టమాటా ఆకులు ఉలవలు తిని బతకాల్సిందే. ఒక్కసారి ఈ నాన్ వెజ్ తిన్నావంటే ఇంక జీవితంలో వదిలిపెట్టవనుకో. అక్షర నాకేం అవసరం లేదని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అత్తగారు ఆ రోజు, ఆ మరుసటి రోజు కూడా అదే chicken ఫ్రిడ్జ్లో పెట్టుకుని మరీ తింటారు. ఆ తర్వాత రోజు వంటగదిలో కోడలు వంట చేస్తూ ఉండగా అక్కడికి అక్షర భర్త నవీన్ వస్తాడు.
అక్షరా, నాకు చాలా ఆకలిగా ఉంది, త్వరగా ఏమన్నా వంట చెయ్యి. పైగా ఈరోజు ఆఫీస్ కూడా లేదు, ఇంట్లోనే ఉంటాను. కొంచెం త్వరగా వంట చేశావంటే తిని ప్రశాంతంగా పడుకుంటాను అక్షరా.
నేను అదే పనిలో ఉన్నానండి. అన్నట్టు మర్చిపోయాను, మీ అమ్మగారు పొద్దున్నే మార్కెట్ వెళ్లారు chicken తీసుకురావడానికి. నాన్ వెజ్ వద్దు అంటున్నా ఆమె అస్సలు వినడం లేదండి. నాకేమో ఆ స్మెల్కి తలనొప్పి ఎగుటు పుడుతోంది. మీరైనా ఆమెకి చెప్పండి ఇంట్లో నాన్ వెజ్ చేయొద్దని. నేను మీకు ఎన్నిసార్లు చెప్పినా మీరు మీ అమ్మగారితో ఆ విషయమే ఎందుకు చెప్పట్లేదు
ఆ విషయం ఏంటో మీ అత్తా కోడళ్ళిద్దరే తేల్చుకోండి, నాకైతే సంబంధం లేదు
అని అంటాడు. ఇంతలో బయట మేక అరుస్తున్న శబ్దం వస్తుంది. ఏమండి, బయటకెళ్ళి చూడండి, మేకలేవైనా పెరట్లో మొక్కలు తినిపోతున్నాయేమో, త్వరగా వెళ్ళండి అని అంటుంది. అతనేమో హడావిడిగా బయటికెళ్తాడు. అతను బయటికెళ్ళినా సరే మేక అరుస్తున్న శబ్దం అలాగే వినపడుతూ ఉంటుంది. ఈయన నేను చెప్పిన పని అసలు ఏనాడు చేశాడు గనక మేకల్ని తెరంకుండా వెళ్ళుంటాడు. ఈ పాటికవి అన్ని మొక్కల్ని పాడు చేసేసుంటాయి. భగవంతుడా!
హడావిడిగా బయటికెళ్తుంది. బయటికెళ్లి చూడగా తల్లి కొడుకులిద్దరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అక్కడ ఒక మేక ఉంటుంది.
అమ్మా, motton తిని చాలా రోజులవుతుంది. వారం రోజులు దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొనైనా తిందాం. చాలా మంచి పని చేసావమ్మా. కాస్ట్ కొంచెం ఎక్కువలాగే కనపడుతోందే.
దీన్ని ఎవడు కొన్నాడని ఇందాక chicken తీసుకొద్దామని మార్కెట్కి బయలుదేరానురా. అక్కడ మందలో నుంచి తప్పిపోయినట్టుంది ఈ మేక. సందులో సందు కదా అని ఇదిగో తీసుకుని వచ్చేశాను. ఎంత లాభం చూడు మనకి. ఆ మాటలు వింటున్న అక్షర చాలా కోపంగా, సరిపోయింది, ఈ మధ్య మీరు దొంగతనాలు కూడా మొదలెట్టారా అత్తయ్యా? నేనేమి దొంగతనం చేయలేదమ్మా కోడల పిల్ల. దారి తప్పిపోయిన దాన్ని సరైన దారికే తీసుకొచ్చాను. అయినా మా నాన్ వెజ్ వాళ్ళతో ఈ వెజ్ వాళ్ళు అస్సలు మాట్లాడకూడదు. ఒరే నవీను, పద, దీని పని చెబుదాం అని మేకను తీసుకుని పెరట్లోకెళ్తారు. దాని తోలు తీసి పైకి వేలాడదీస్తారు. దాన్నంతా చూస్తున్న కోడలు, కర్మరా దేవుడా, వీళ్ళకసలు కొంచెం కూడా జాలే లేదు అనుకుంటూ అన్ని తిట్టుకుంటూ లోపలికి వెళ్తుంది. ఇంతలో వ్యక్తి అక్కడికొస్తాడు.
అమ్మా, లోపలెవరున్నారు? అమ్మా, లోపలెవరున్నారు
అని పెద్దగా పిలుస్తూ ఉంటే అక్షర ఏమో బయటికెళ్తుంది. ఎదురుగా ఉన్న వ్యక్తితో, ఎవరు కావాలండి అని అడుగుతుంది. ఆ మాటలు విని అతను,
నా పేరు సుబ్బడండి. ఇంటి ముందు కట్టేసిన మేకని మీ అత్తగారు తీసుకొచ్చారంట. మా బుడ్డదేమో మేక పోయిందని ఒకటే ఏడుస్తుంది. చుట్టుపక్కల వాళ్ళు చెప్తే తెలుసుకుని వచ్చానమ్మా. ఆ మేకను మా గనక తిరిగిస్తే నేను తీసుకెళ్ళి వెళ్ళిపోతానమ్మా.
అయితే మా అత్తగారు నిజంగానే దొంగతనం చేసిందన్నమాట. ఇంకా ఎక్కడ మేక? అదెప్పుడో మసాలాకి రెడీ అయిపోయింది. అదిగో ఆ పెరట్లో ఉంది, పో. ఆ మాట వినగానే సుబ్బయ్య చాలా కంగారుగా పెరట్లోకి పరిగెడతాడు. ఎదురుగా వేలాడుతూ ఉన్న మేక మాంసాన్ని చూసి,
అయ్యో అయ్యో అయ్యో, అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నాం ఈ మేకని మేము, మీరు తీసుకుని వచ్చారా?
ఏంటి ఈ మేక మీదా? అయ్యో, చాలా పెద్ద పొరపాటు జరిగిపోయిందిగా. దీనికి తగ్గ డబ్బులు నేనిస్తాన్లే, ఎంతో చెప్పు.
5,000 బాబు. వామ్మో, అంత రేటా? మా వల్ల కాదు. ఇదిగో ఇక్కడే ఉందిగా, దీన్ని తీసుకుని వెళ్ళిపో. సచిన్ దాన్ని తీసుకెళ్లి నేనేం చేసుకుంటానయ్యా? మర్యాదగా డబ్బులు ఇవ్వండి, లేదంటే పోలీస్ కేసు పెడతాను.
ఆ మాటలకి ఆ అమ్మా కొడుకులిద్దరూ భయపడతారు. ఇదిగో బాబు, డబ్బులిస్తాన్లే గాని కాసేపు కూర్చో అనంటుంది. అతనేమో సరే అని కూర్చుంటాడు. ఇక మసాలా దట్టించి వంట చేస్తుంది అత్తగారు. ఆ మసాలా గుమగుమలు సుబ్బయ్యకి నోరూరేలా చేస్తాయి.
ఏంటి నోరూరుస్తుందా సుబ్బయ్య? అతను అవును అని కాదు అంటూ తల ఊపుతూ ఉంటాడు. మరేం పర్వాలేదులే, నీకు కూడా వడ్డిస్తాను, తిని డబ్బులు తీసుకొని ఎల్దువుగానిలే. అందుకతను సరే అంటాడు. ఇక ముగ్గురు కలిసి భోజనం చేస్తూ ఉంటారు. కోడలు మాత్రం దూరంగా నిలబడి చూస్తూ ఉంటుంది. సుబ్బయ్య భోజనం చేస్తూ 2 కేజీలు శుభ్రంగా తినేస్తాడు. అతను అలా తిన్న తర్వాత,
అమ్మగారు, ఏ మాటకా మాట, వంట చాలా బాగా చేశారండి. ఇంకా నా డబ్బులు ఇస్తే నేను వెళ్తాను.
ఇంకేమి డబ్బులురా, ఇక్కడ 2 కేజీల మాంసం తిన్నావు, రైస్ తిన్నావు, ఇంకా నీకేం డబ్బులు లేవులేపో.
ఏంటమ్మా అలా మాట్లాడుతున్నారు? హోటల్కి పోయినా 5,000 రూపాయలు బిల్లు అవ్వదు కదమ్మా. అన్యాయంగా మాట్లాడుతున్నారే మీరు. కనీసం 4,000 అయినా ఇవ్వండి తల్లి.
బయట రెస్టారెంట్ సంగతి మాకు సంబంధం లేదు, ఇక్కడ మా రేట్లు మాకున్నాయి. 2 కేజీల మటన్కి రైసుకు గాను పైగా వడ్డన చేసినందుకు అన్నీ కలిపి 6,000 అయిందిరా. ఆ మాటకొస్తే నువ్వే మాకు 1,000 రూపాయలు ఇయ్యాలి. ఆ మాటలు విని సుబ్బయ్య
ఇది న్యాయం కాదు, అన్యాయం. నేను పోలీస్ కేసు పెడతాను
అంటూ అంటాడు. సరే, పోలీస్ కేసు పెట్టి న్యాయం ఏంటో వాళ్ళు కూడా చెప్తారులే. మా హోటల్కొచ్చి డబ్బులు ఇవ్వకుండా వెళ్ళిపోతున్నావని నేనే నీ మీద రివర్స్ కేసు పెడతాను. ఆ మాట విని అతను,
ఏంటి ఇది హోటలా? ఇంటిని హోటల్ ఎప్పుడు చేశారమ్మా?
బయట తలుపుకి ఒక పేపర్ అంటించుంటుంది, ఎల్లి సూడు. హడావిడిగా వెళ్ళి సుబ్బయ్య అది చూస్తాడు. అక్కడేమో భోజనం తయార్, మటన్ ప్లేట్ కేవలం 6,000 రూపాయలని రాసుంటుంది. దాన్ని చూసి సుబ్బయ్య ఆశ్చర్యపోతాడు.
అమ్మా, మీరు దీన్ని ఇప్పటికిప్పుడే రాసి ఇలా అంటించారు. అన్యాయం ఇది.
న్యాయమో అన్యాయమో మాకు తెలీదు. నీకు కావాలంటే 1,000 రూపాయలు ఇస్తాను, కొంచెం కూరేసి కూడా ఇస్తాను, అంతే. అంతకంటే మేమేమీ చేయలేము
సచ్చినోడి పెళ్లికి వచ్చిందే కట్నం. సర్లే ఇవ్వండమ్మా.
అని అనుకొని డబ్బు తీసుకొని వెళ్ళిపోతాడు సుబ్బయ్య. దాన్ని చూసి కోడలు ఆశ్చర్యపోతూ, నాన్ వెజ్ కోసం ఎంతైనా తెగిస్తారా అత్తయ్యా? ఎంత దూరమైనా వెళ్తాను కోడలా, నాన్ వెజ్ అంటే అంత ఇష్టం మాకు. నాన్ వెజ్ ప్రియులందరూ కూడా కామెంట్ చేస్తారు చూసుకో. అసలు నాన్ వెజ్ గురించి నీకేం తెలుసు? ఒక్కసారి ఆ నాన్ వెజ్ తిని చూడు, నువ్వే అద్భుతమని అంటావు. ఆ మాట అనడంతో కోడలికి కూడా నాన్ వెజ్ తినాలని అనిపించి దాన్ని తింటుంది. అత్తయ్య, నిజంగా చాలా అద్భుతంగా ఉంది. ఇక ఆ మాటతో అందరూ నవ్వుకుంటారు. ఆ రోజు నుంచి వెజ్ కోడలు కాస్త నాన్ వెజ్ కోడలుగా మారిపోతుంది. మరి నాన్ వెజ్ ప్రియులు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి.
కృష్ణపట్నం అని ఒక చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామంలో పావని, లక్ష్మి అనే అత్త కోడళ్ళున్నారు. వాళ్లది పేద కుటుంబం. పావని భర్త రమేష్, లక్ష్మి భర్త ప్రసాద్లు ఎంతో కష్టపడేవారు. పావని, లక్ష్మి కూడా దొరికిన పనులన్నీ చేస్తూ ఉంటారు. అలా కొన్ని రోజులకి వాళ్లు కూడబెట్టిన డబ్బుతో చిన్న ఇల్లు కట్టుకుంటారు. గృహప్రవేశం జరుగుతుంది. అప్పుడు పావని, చిన్నదో పెద్దదో సొంతంగా ఇల్లైతే కట్టుకున్నాం, చాలా సంతోషంగా ఉంది. సంతోషంగా ఉంది, కానీ నాకొక కోరిక మిగిలే ఉంది. ఇక్కడ ఒక చిన్న కిరాణా షాప్ పెట్టుకుంటే కొంచెం డబ్బు సంపాదించొచ్చు కదా అని. ఇంటి పక్కల దగ్గరలో ఎక్కడా కిరాణా షాప్ లేదు. అందుకే ఈ ఆలోచన చేశాను. మీరేమంటారు? ఇంత చిన్న ఇంట్లో కిరాణా షాప్ అంటే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. కానీ మీ ఆలోచన మాత్రం బాగుందత్తయ్యా.
నువ్వు అనుకున్నట్టుగానే కిరాణా షాప్ మొదలెట్టు. మంచి రోజు చూసి అన్ని పనులు చేసేద్దాం.
ఆ మాటలకు ఆమె చాలా సంతోషించింది. కొన్ని రోజుల్లోనే ఇంటి ముందు గదిలో కిరాణా షాప్ని మొదలెడతారు. అత్తగారు ఆ షాప్ని చూసుకుంటూ ఉంటారు. వ్యాపారం బాగా సాగుతుంది. అత్త కోడళ్ళు ఇంట్లో పనులు చూసుకుంటూనే వ్యాపారం చేసుకుంటారు. అలా రోజులు గడుస్తున్నాయి. ఓ రోజు కిరాణా సామాన్లు పెట్టడానికి సురేష్ అనే వ్యక్తి వస్తాడు.
అమ్మా, ఈ మూటలన్నీ ఎక్కడ పెట్టమంటారు?
ఆ ఇంట్లో పెట్టు బాబూ అని లక్ష్మి వాళ్ల గదిలో పెట్టిస్తుంది. పావనికి అది ఏమాత్రం నచ్చదు. ఆ రోజు రాత్రి రమేష్ ఇంటికొచ్చినప్పుడు, ఏవండి, మన వరకు ఎక్కడున్నా ఇల్లు తీసుకుని ఉందామండి. ఈ ఇల్లు మనకి సరిపోవట్లేదు. చూశారు కదా, కిరాణా సామాన్లన్నీ కూడా ఇంట్లోనే పెట్టాల్సొస్తుంది. ఇల్లు బాగా ఇరుకైపోయింది.
ఇప్పుడున్న పరిస్థితుల్లో మరో ఇల్లంటే కష్టం. నువ్వే కొంచెం సర్దుకొని ఉండాలి పావని.
వాళ్ళిద్దరి మాటలు అన్నీ కూడా లక్ష్మి మరుసటి రోజు రమేష్, ప్రసాద్ ఇద్దరూ బయటికి వెళ్లిన తరువాత పావనితో మాట్లాడడం మొదలెడుతుంది. పావని, ఎందుకు నీ భర్తతో ఊరికే గొడవ పడుతున్నావు? ఈ ఇంట్లో ఉండటం నీకిష్టం లేదా? నేనలా అనలేదత్తయ్యా, మీరు నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. నీ ఉద్దేశమేంటో నాకు పూర్తిగా అర్థమైంది. మీ ఉద్దేశమేంటో నాకు అర్థం కాలేదత్తయ్యా. ఇక వాళ్ళిద్దరి మధ్య మాటా మాటా పెరిగి పెద్ద గొడవ జరిగింది. అప్పుడే కిరాణా షాప్కి శాంతమ్మ అనే ఆవిడ వస్తుంది. ఆమె సరుకుల గురించి వదిలేసి వాళ్ల గొడవని అలాగే చూస్తూ ఉంది. దాన్ని గమనించిన పావని, ఏం కావాలి పిన్ని నీకు? మీరిద్దరూ గొడవ పడుతుంటే నేనెందుకొచ్చానో ఆ సంగతే మర్చిపోయాను. మరేం పర్వాలేదు పిన్ని, బాగా గుర్తు తెచ్చుకొని చెప్పండి.
ఆ గుర్తొచ్చింది. కేజీ కందిపప్పు, కేజీ పంచదార, ఒక నూనె ప్యాకెట్ తొందరగా ఇవ్వు, వెళ్తాను.
తనకి కావలసినవన్నీ కూడా ఇస్తూ ఉంది పావని. తరువాత శాంతమ్మ వాటిని తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. శాంతమ్మ చుట్టుపక్కల వాళ్లకి పావని లక్ష్మికి ఏదో గొడవ జరుగుతుంది, ఈ మధ్య అత్త కోడలికి అస్సలు పడటం లేదంటూ లేనిపోని పుకార్లు పుట్టిస్తుంది.
ఆ కాలనీలోని వాళ్లంతా దాని గురించే మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ రోజు సాయంత్రం కుమారి అనే ఆమె లక్ష్మి వాళ్ల దుకాణానికి వచ్చింది.
ఏంటి లక్ష్మి, నీకు నీ కోడలికి ఏదో గొడవైందంటగా? మీ ఇద్దరికీ అస్సలు పడటం లేదంట, ఏం జరిగింది? అలాంటిదేం లేదు కుమారి, నీకెవరో తప్పుగా చెప్పినట్టున్నారు. ఒక్కరేంటి, అందరూ కూడా మీ గురించి చెప్పుకుంటున్నారు. మీ ఇద్దరి మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటుందంట, నిజమేనా? ఇప్పుడే చెప్పాను అలాంటిది ఏం లేదని. నీకేం కావాలో చెప్తే నీకిస్తాను. అవతల నాకు చాలా పనుంది. మా కోడలు గారెలు తయారు చేస్తుంది.
కుమారి సరే అంటూ తనకు కావలసింది తీసుకుని వెళ్ళిపోతుంది. లక్ష్మి తనకి కావలసిందిచ్చి కోడలి దగ్గరికి వెళ్ళింది. అత్తయ్య, ఇప్పుడు మీకు అర్థమైందా? మన ఇంట్లో ఏ చిన్న విషయం జరిగినా కూడా అందరికీ తెలుస్తుంది. అది కొంచెమైతే వాళ్ళు మరికొంచెం కల్పించి చెప్తున్నారు. అందుకే దుకాణం వేరుగా కాపురం వేరుగా ఉంటే చాలా మంచిదని నేను మీ అబ్బాయితో చెప్పాను.
అయ్యో, నన్ను క్షమించు పావని, నేను నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నాను. కానీ ఇప్పుడు ఏమన్నా లాభం లేదుగా. ఈ వ్యాపారంలో ఏదైనా లాభం వస్తే అప్పుడేమైనా ప్రయత్నించొచ్చు.
అందుకు పావని సరే అంటుంది. వ్యాపారాన్ని బాగా డెవలప్ చేయాలన్న ఉద్దేశంతో పావని ఇంట్లోనే పచ్చళ్లు పెట్టి వాటిని అమ్మటం మొదలెడుతుంది. ఇక ఇంట్లో చేసే పచ్చళ్ల సంగతి చుట్టుపక్కల వాళ్ళకి కూడా తెలిసింది. అందరూ పచ్చళ్ల గురించి మాట్లాడుకుంటారు. కుమారి, శాంతమ్మ ఇద్దరూ బయట కూర్చుని,
పావని వాళ్ళకి డబ్బు పిచ్చి బాగా ఎక్కువైంది. అందుకే ఇంట్లోనే పెట్టిన పచ్చళ్ళమ్మటం మొదలెట్టారు. అవును నిజమే, నేను కూడా తెచ్చుకున్నాను. ఏ మాటకు ఆ మాట చెప్పాలి, పావని చేసిన పచ్చళ్ళు చాలా అద్భుతంగా ఉన్నాయి. బాగా సేల్ అవుతున్నాయంట. ఈ అత్తాకోడళ్ళు ఇంకేం చేస్తారో ఏంటో. ఆ ఇంట్లో ఏం జరిగినా ఇట్టే బయటికి వచ్చేస్తుంది. ఎందుకంటే వ్యాపారం దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళు ఏం చేస్తున్నారో, ఏం మాట్లాడుకుంటున్నారో అన్నీ అర్థమవుతున్నాయి.
అని వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ మాటలన్నీ దారిన వెళ్తున్న రమేష్ చెవిన పడ్డాయి. రమేష్ తన మనసులో
ఒకరి కాపురం గురించి నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడుకోవటం అంత మంచిది కాదు. ఏం చెయ్యాలి
అని అనుకున్నాడు. దాని గురించి ఆలోచిస్తూ ఇంటికెళ్లాడు. అప్పుడు పావని, ఏవండి, ఇందాక సోది చెప్పే ఆమె వచ్చింది. ఇంటికి నరదృష్టి ఎక్కువగా ఉందని యంత్రం కట్టి వెళ్ళింది.
నిజమే, నరదృష్టి బాగా ఎక్కువ ఉంది. మన వ్యాపారం బాగా సాగుతుందని సంతోషించాలో, మన ఇంట్లో జరుగుతున్న ప్రతిదీ అందరికీ తెలుస్తుందని బాధపడాలో అర్థం కావట్లేదు.
మీరు దాని గురించి బాధపడకండి. మొదట్లో ఇక్కడ ఇరుకు వాతావరణం అంతా చూసి ఇబ్బంది పడ్డాను. కానీ తర్వాత నాకంతా మెల్లమెల్లగా అలవాటైపోయింది. కొంచెం వ్యాపారం బాగా సాగిందంటే పైన ఇల్లు కట్టుకుని అక్కడే కాపురం ఉండొచ్చు. కింద మొత్తం షాప్కి వాడుకోవచ్చు. ఆ మాటలు విన్న లక్ష్మి,
మంచి ఆలోచన పావని. ముందు పైన ఇల్లు కట్టుకుందాం, తర్వాత వ్యాపారం డెవలప్ చేసుకుందాం. డ్వాక్రా డబ్బులు వస్తాయి కదా, వాటితో ముందిల్లు కట్టాలి
అని అంది. ఇక డ్వాక్రా డబ్బులొచ్చిన తరువాత పైన ఇల్లు కట్టుకుంటారు. ఇల్లు కట్టుకున్న తరువాత వ్యాపారమంతా కింద గదిలోనే చూసుకుంటూ ఉంటారు. అన్ని సరుకులు కూడా అందులోనే ఉంటాయి. అక్కడికొచ్చిన వాళ్ళంతా కూడా
బాగా డబ్బు సంపాదించినట్టున్నారే, ఇల్లు మీద ఇల్లు కడుతున్నారు
అని చాలామంది అడుగుతుంటారు. వాళ్ళ మాటలు అత్త కోడలికి అస్సలు నచ్చేవి కాదు. అయినా వాళ్ళనేమీ అనకుండా ఉంటారు. అలా రోజులు గడుస్తుంటాయి. పావని చేసే పచ్చళ్ళు చాలా బావుండడంతో చాలామంది తీసుకెళ్తుంటారు. అప్పుడే ఆ ఊరికి పుల్లారెడ్డి అనే వ్యక్తి వస్తాడు. అతను కుమారి వాళ్ల బంధువు. వాళ్ళింటికి వెళ్తాడు. ఆమె అతనికి భోజనం సిద్ధం చేసి పెడుతుంది. ఆ భోజనంలోనికి పావని వాళ్ళ ఆవకాయ పచ్చడి కూడా పెడుతుంది. అతను దాన్ని తిని,
కుమారి, ఇది ఊరగాయ పచ్చడి చాలా అద్భుతంగా ఉంది. నువ్వే తయారు చేసావా? లేదన్నయ్య గారు, మా ఊరిలో పావని అనే కిరాణా షాప్ అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి తయారు చేసి అమ్ముతుంది. నాకు పట్నంలో పచ్చళ్ళ వ్యాపారం ఉంది, కానీ ఇంత రుచిగా ఎప్పుడూ లేదు. దీన్ని గనక పట్నంలో అమ్మితే నాకు చాలా లాభం వస్తుంది. ఆ అమ్మాయి వాళ్ళ ఇల్లెక్కడో నాకు చూపించు.
కుమారి సరే అంటుంది. అతను భోజనం తిన్న తరువాత పావని వాళ్ళ ఇంటిని చూపిస్తుంది. అతను పావని వాళ్ళ దగ్గరికెళ్ళి ఆమెతో మాట్లాడడం మొదలెట్టాడు.
చూడమ్మా, నువ్వు చేసిన ఊరగాయ పచ్చడి చాలా అద్భుతంగా ఉంది. మీరిక్కడ దీన్ని నమ్మకుండా డైరెక్ట్గా మాకమ్మితే మీకు మంచి లాభం ఇస్తాను. మీకు కావాలంటే అడ్వాన్స్ 2 లక్షలు ఇస్తాను. నెలకి 3 లక్షలు మీరు సంతోషంగా సంపాదించుకోవచ్చు. అంత పెద్ద బిజినెస్ ఉంది నాకు.
ఆ మాటలు విన్న పావని మనస్సులో, లక్ష పోయినా 2 లక్షలు మిగులుతాయి, సంతోషంగా బ్రతకొచ్చు అని అతనికి ఓకే చెప్పడంతో అతను చాలా సంతోషిస్తాడు. ఇక ప్రతి నెలా కూడా అత్తకోడళ్ళిద్దరూ కష్టపడి పచ్చళ్ళు పెట్టి బాగా డబ్బు సంపాదిస్తారు. కొన్ని రోజులు గడిచాయి. వాళ్ళదే ఊళ్ళో ఉన్న ఒక పెద్ద స్థలాన్ని కొనుక్కుంటారు. ఆ స్థలంలో సూపర్ మార్కెట్ని ఏర్పాటు చేస్తారు. అక్కడ అందరికీ కావలసిన అన్ని వస్తువులు దొరుకుతాయి. అక్కడికి గ్రామంలో వాళ్లే కాకుండా చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు కూడా వచ్చి సరుకులు తీసుకెళ్తుంటారు. బయట ఉన్న ధరల కంటే కొంచెం తక్కువగానే ఉండడంతో చాలా మంది ఎగబడతారు. అలా ఉండగా ఒకరోజు కుమారి,
చిన్న కిరాణా షాప్ నుండి పెద్ద సూపర్ మార్కెట్ పెట్టే స్థాయికి వచ్చారంటే కేవలం నా వల్లే. అవును కదా పావని?
అవును పిన్ని, అందుకే కదా సూపర్ మార్కెట్ పేరు కూడా కుమారి సూపర్ మార్కెట్ అని పెట్టింది. నువ్వు దాన్ని చదవలేదా? ఆ మాట వినగానే కుమారి కంగారుగా బయటికెళ్లి చూస్తుంది. నిజంగానే అది కుమారి సూపర్ మార్కెట్. కుమారి సంతోషిస్తూ,
పావని, నేనసలు దీన్ని నమ్మలేకపోతున్నాను. అవును కుమారి, నువ్వు చేసిన సాయానికి మేమెంతిచ్చినా తక్కువే. మీ అన్నయ్య చేత మాకు బిజినెస్ వచ్చేలాగా చేశావు. నువ్వు చేసిన పుణ్యం ఎక్కడికి పోదు. అలాగే నీకు ఇంకొకటి కూడా ఉంది. నీకెప్పుడు ఏది కావాలన్నా ఇక్కడికొచ్చి ఉచితంగా తీసుకెళ్ళొచ్చు.
ఆ మాటలకి కుమారి చాలా సంతోషించి తనకి కావలసిన అన్నింటినీ తీసుకెళ్తుంది. అక్కడ సూపర్ మార్కెట్లో పావని పచ్చళ్ళు బాగా ఫేమస్ అవుతాయి. పుల్లారెడ్డి కావాలని ఆ పచ్చళ్ళకి ఆ పేరు పెడతాడు. పావని పచ్చళ్ల పుణ్యమా అంటూ అతను కూడా చాలా డబ్బు సంపాదిస్తాడు. అతని ద్వారా పావని కూడా డబ్బు బాగా సంపాదించి సూపర్ మార్కెట్ రేంజ్కి వెళ్లి చాలా సంతోషంగా ఉంటారు.